వస్తువు మీద రూపాయి రెండు రూపాయలు లాభమే, ఎక్కువ సరుకు అయితే రూపాయి లాభం. ఆ నెంబర్ వన్ ఏమి ఐటమ్స్ ఏమి తయారు చేస్తాం. తయారు చేసి కూళ్ళను కూళ్ళు తీసేసుకొని మనం ఏమి జతకి పది రూపాయల లాభం మీద ఇచ్చేస్తాం. ఆల్ ఇండియాలో ఎక్కడికైనా ఏ ఐటమ్ దొరికినా పశువుల ఐటమ్ ఆర్డర్ ఇస్తే ఆర్డర్ ప్రకారం పంపించేస్తాం. నేను ఆవులకేనండి పదమూడు మూవలు అండి. ఇది ఒకదానికి సెట్ మొత్తం ఇరవై ఆరు మూవలు. దీని కాస్ట్ ఏమి నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. రెండు కలిపి ఇరవై ఆరు. కంపెనీ ఐటమ్ అండి, కపిల్ కపిల్ కంపెనీ ఐటమ్ ప్రతి వారం వస్తుంది. ఇవైతే ఐదు మూవలు అండి. ఇది నూట ఇరవై రూపాయలు చెప్పేసి వంద రూపాయలకి ఇచ్చేస్తాం.
కదా.
తయారు చేయిస్తామండి కంపెనీ ప్లస్ లాక్లో రైతులు. ఇవి నెంబర్ వన్ రోపులు వాడుతామండి.
Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగున్నారు, అందరూ నేను ఉండాలి. ఈరోజు మనము మనం ఒక సంతకి వెళ్తామండి. సంత అంటే ఎక్కడంటే ఆంధ్ర సరిహద్దుల సంత అండి, మంగళవారం సంత అంటారు. అది బలదలో జరుగుతుందండి. అక్కడికి వెళ్దాం ఒకసారి, అందరు చుట్టుపక్కల వాళ్ళు వస్తారు, ఒకసారి వెళ్ళి మనం తెలుసుకుందాం. మరింత కాలం వీడియోకి వెళ్ళిపోతాం. ఇదిగోండి, ఇది ఒక సంత అండి. ఇది సంత సంత అండి. ఇది ఒరిస్సా దగ్గర ఉంటే ఆంధ్ర సంత అండి, సరిహద్దుల సంత. పశువులు అండి చూడండి. ఇది ఇదిగోండి పశువులు ఇవన్నీ పశువులు చూడండి. ఇది పశువులు అమ్ముతారండి. ఇది యూట్యూబ్ ఇదిగోండి చూడండి, ఇది పశువులు అమ్మడానికి రెడీ. ఎంతయ్యా అది? యాభై ఐదు వేలు రేటు. సేల్ అవుతాయా? సేల్ అవుతాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? రొగడ నుంచా? రొగడ నుంచి నడిపి వచ్చారు, నడిపించుకుని. అదిగోండి, ఒక నలభై ముప్పై కిలోమీటర్ ఉంటుందా? ముప్పై కిలోమీటర్స్ నడిచి నడిపించుకుని అక్కడికి వచ్చారు. ప్రతి ప్రతి వారం వస్తారు ఏంటి సంతలకి? ఇదిగోండి, యాభై ఐదు వేలు. రైతులు దుక్కులకి అండి, రైతులు దుక్కులకి ఉపయోగపడతాయి అటండి ఇవి. చూడండి, అవును మంచిగా ఉన్నాయండి ఇవి. ఇవి పశువులు అండి. ఇవి ఎంత రేటు ఉంటాయి నాన్న? ఇవి నలభై వేలు అటండి. ఇవి రైతుల దుక్కులకే. రొగడ నుంచి వచ్చారటండి, నలభై కిలోమీటర్ దూరం అది బయలుదేరి వచ్చారు. సంత ఇది బేరాలు అవుతున్నాయండి. ఇక్కడ డబ్బులు పంచుకుంటారండి. బేరం కుదిరేసింది, ఎవరు డబ్బులు ఇచ్చేసుకుంటున్నాను. ఇవి పశువులకు సంబంధించినవండి. ఇవి పశువులకి ఇదిగోండి. ఇది ఎంత ఇది? అది ఎంత నాన్న అది రేట్? రేట్ ఎంత అది?
ఇది పదమూడు మూవలు అండి. ఇది ఒకదానికి సెట్ మొత్తం ఇరవై ఆరు మూవలు.
ఇరవై ఆరు మూవలు
దీని కాస్ట్ ఏమి నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది.
జత పశువులకా?
పశువులకేనండి
పశువులకి ఓకే. అదండి, అది నాలుగు వందల నాలుగు వందల యాభై రూపాయలు జోడి, అంటే రెండు కలిపి.
యాభై రూపాయలు పడుతుంది జోడి, రెండు కలిపి.
ఒక్కొక్క పీస్కి పదమూడు ఉంటాయి.
పదమూడు ఉంటాయి.
రెండు కలిపి ఇరవై ఆరు.
మీరు తయారు చేస్తారా కొంటారా?
ఇవి కంపెనీ ఐటమ్ అండి, Kapil Kapil company item.
Company item. Okay okay okay. మీరు ఏ ఊరు నుంచి వచ్చారు నాన్న?
మాది విజయనగరం అండి.
విజయనగరం నుంచి వచ్చారు. ప్రతి వారం వస్తారా?
ప్రతి వారం వస్తుంది.
ఇవి అలాగే ఇవి దేనికి ఉపయోగపడతాయి?
అన్నీ ఆవులకేనండి.
అన్ని ఆవులకేనా?
ఆవులకి ఎడ్లకే.
ఆవులకి ఎడ్లకి.
ఇవైతే ఐదు మూవలండి. ఇది నూట ఇరవై రూపాయలు చెప్పేసి వంద రూపాయలకి ఇచ్చేస్తానండి. ఒక్కొక్క పీస్ సింగిల్ పీస్ వంద రూపాయలు పడుతుంది.
ఓకే ఓకే. ఆహా, సింగిల్ పీస్ వంద రూపాయలు పడుతుంది. సేల్ అవుతుందా మీకు? బాగానే అవుతుంది. అదండి. ఇవన్నీ పశువులకు సంబంధించినవి. ఇదేటంటారు నాన్న ఇవి?
ఇవి కొరడాలు అంటారండి.
ఆహా, అవి కొరడ ఎందుకు అవి ఉపయోగము?
దీనికి దీనికి తోలు ఉంటుందండి. పశువులు ఇసుక బల్లకి యూజ్ చేస్తారు ఎక్కువ, ఎడ్లకి.
పశువుల కోసం అది, పశువుల ఐటమ్ ఇది అంతా.
అంత పశువుల ఐటమ్.
ఓ, అయితే ఎంత టైంకి వచ్చావు నాన్న నువ్వు?
నేను అక్కడ ఇంటి దగ్గర ముందు అంటే నేను మూడు గంటలు లేసాను కోటబొమ్మల్లో. మూడు గంటలు లేస్తే ఈ టైంకి వస్తాను.
ఈ టైంకి వస్తారు. అచ్చా, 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 అచ్చా. ఇవన్నీ పశువులకే.
అన్ని పశువులు
అచ్చా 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 అచ్చా. ఇవ్వండి పశువులకు సంబంధించినవండి ఇవన్నీ.
ఆల్ ఇండియాలో ఎక్కడికైనా ఏ ఐటమ్ దొరికినా పశువుల ఐటమ్ ఆర్డర్ ఇస్తే ఆర్డర్ ప్రకారం పంపించేస్తాం.
పంపించేస్తారు, మీరు పంపిస్తారు. మీకు అలాగే వస్తాయా? మీరు కంపెనీ ఐటమ్ కదా.
మేము తయారు చేయిస్తామండి.
ఓకే, తయారు చేయింపిస్తారంట కంపెనీది. కంపెనీ మీరు మాట్లాడుకుంటారు.
కంపెనీ ప్లస్ లోకల్లో రైతులు రైతులు కూడా తయారు చేస్తారు. ఇవి నెంబర్ వన్ రోపులు ఓడుతామండి. నెంబర్ వన్ రోప్స్ ఓడుతాం, పీపీ రోప్స్ నెంబర్ వన్ ఓడుతాం. ఆ నెంబర్ వన్ ఏమి ఐటమ్స్ ఏమి తయారు చేస్తాం. తయారు చేసి కూళ్ళను కూళ్ళు తీసేసుకొని మనం ఏమి జతకి పది రూపాయల లాభం మీద ఇచ్చేస్తాం.
అచ్చా
హోల్సేల్ ఎంత సరుకైనా పంపించగలం.
అచ్చా
యాభై లక్షల వరకు పంపిస్తాం.
అచ్చా, యాభై లక్షల వరకు అంతే ఇండియా మొత్తము
ఆల్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాం. కానీ ఆర్డర్ ప్రకారమే మాకు స్పాట్ అమౌంట్ తేల్చేయాలి.
వాళ్ళ ఆర్డర్. అచ్చా,
ఒక్క రూపాయి రూపాయి బిల్ కూడా అరువేము.
ఒక రూపాయి కూడా అరువు ఉండరు.
మేము అక్కడ మేము వేసిన రేట్లు రూపాయి కూడా కొట్టడం అంటే జరగదు.
అచ్చా, ఓ కూళ్ళు మెటీరియల్ కాస్ట్ వేసి మీరు ఇస్తారనమాట.
కూళ్ళు వేస్తే మేము వేస్తాం. ఈ చెత్త మీద రూపాయి రెండు రూపాయలు లాభమే, ఎక్కువ సరుకు అయితే రూపాయి లాభం
అది చాలు మీకు అలాగా ఎక్కువ సరుకు. అదే వీళ్ళు ఆర్డర్ ప్రకారం అంటే ఇండియా మొత్తం ఎక్కడి నుంచి ఆర్డర్ ఇచ్చినా వీళ్ళు పంపిస్తారటండి. వీళ్ళకి ఏంటంటే రూపాయి కూడా అరువు ఉండము, స్పాట్ పేమెంట్ మాకు తేలిపోవాలని కూడా వీళ్ళు చెప్తున్నారండి. వాళ్ళకి రూపాయి లాభం చాలండి వస్తుంది. అంటే ఎక్కువైతే రూపాయి, తక్కువైతే రెండు రూపాయలు ఉంటాయా లాభము, అంతే కదా.
అంతే.
సరే సరే సరే. ఇదిగోండి ఎంత సరుకైనా పంపిస్తారు.
ఎంత సరుకైనా పంపించగలం. వాళ్ళు అమ్ముకుంటామంటే
అలా అమ్ముకుంటారు. ఇదిగోండి వీళ్ళు కొంటాను రండి.
దీని మీద ఒక ఫ్యామిలీ ఇదే వ్యాపారం మీద టెన్ మెంబర్స్ ఫ్యామిలీకి పెంచుకోవచ్చు.
ఓహో, పది మంది.
నేను ఇచ్చే items.
Okay okay okay.
ఇవి కొంటారండి, సిక్కుమార్ అని అన్నారట.
పాటలకే.
ఇది సేల్ అవుతుందండి ఇక్కడ. అవి ఎందుకు నాన్న అది?
ఇవి
కోతులకి
పోతులు సిగ్గు.
పశువులకే యూజింగ్ చేసినవి.
అచ్చా అచ్చా, ఎందుకంటే పశువులు తుండి.
తుండి అంటారు. మార్లు కొట్టడానికి.
మార్లు కన్నా తుండి అంటారండి. ఇదిగో బేరం అవుతుంది.
మాకు క్వాలిటీ ఉంటాయని చెప్పండి.
క్వాలిటీ ఉంటాయి.
అంతా నెంబర్ వన్ రోప్సే ఓడుతాం.
ఓకే ఓకే. పచ్చబాట కలర్ కలర్ చేంజ్ చేయమంటారు. చూడండి బేరం అవుతుందండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు నాన్న? తిరుమల నుంచా? అంటే ఈ కొనడానికైనా పశువులు అని తెచ్చారా?
పశువులు తెస్తారు.
పశువులు తెచ్చారు. పశువుల కోసం అంటే వాళ్ళు అందంగా కనిపించడానికి అందంగా కనిపించడానికి వాళ్ళు యూజ్ చేస్తున్నారు. ఇదిగోండి.
యాభై
ఎనభై రూపాయలు, ఎనభై.
యాభై కదా?
యాభై రావు కానీ అరవైకి వస్తాయి. మీకు అరవైకి వస్తాయి.
అయ్యో ఎనభై అన్నాడు, అరవై తగ్గించారు, అరవై తగ్గించారు, లాస్ట్కి యాభై. అదిగో.
అరవైకి వస్తాయి. లేదండి.
బేరం ఆడడానికి కావు.
లేదు సార్, మీరు బేరం ఆడారని కాదు, నాకు అది రావు.